చెన్ననూర్ రైల్వే స్టేషన్ నుండి అయితే కోయంబత్తూర్కి అయితే వెళ్తున్నాం.
9 గంటల టైంలో coimbatore రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయ్యామండి.
ప్లాట్ఫామ్ పైన వండబెట్టు.
ప్లాట్ఫామ్ మీద వనుకోబెట్టేటట్టు ఉన్నారు ఇలా. ఈయన మా స్వామి ప్లాట్ఫామ్ మీద వనుకో ఉంటాడు.
స్వామి శరణమయ్యప్ప.
ఇది సెకండ్ టైం వచ్చుడు. ఎప్పుడో కాలేజీ చదువుకుంటప్పుడు ఎప్పుడో వచ్చిన కోయంబత్తూర్కి, మళ్ళీ ఇది రెండోసారి. అంత కొత్తగానే ఉన్నది, ఏం చూసినట్టు అనిపిస్తలేదు. ఎస్కలేటర్ పనిచేయట్లేదు, రివర్స్లో పోతారు మా వాళ్ళు అందరు నో ఎంట్రీ బోర్డు దగ్గర నుండి. మా బ్యాచ్ చూడు, ఇప్పుడు స్టార్ట్ కావాలి, పైకి వెళ్ళాలి ఇది.
ఆన్ చేయి, ఆన్ చేయి,
ఆన్ చేసే ఉంది.
ఆన్ చేయి.
అండర్ గ్రౌండ్ నుండి అయితే ఉన్నాయి ఇక్కడ ఫ్లైఓవర్స్ కాకుండా. అంత కొత్తగా బిల్డ్ చేసినట్టున్నది. కొత్తగా ఉన్నాయా అది వరకు నుండి ఉన్నాయా?
అదివరకు ఉన్నాయి, కాకపోతే మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఇట్లా ఉంటుంది.
Under ground platforms.
ఇంకా చూడు,
వామ్మో ఇంత పొడుగున్నది ఏంది?
మళ్ళీ గుట్టెక్కిస్తారు, మళ్ళీ
మళ్ళీ కరిమల కొండ ఎక్కిత్తాళ్ళు.
చిన్న పాదం ఇది.
ఈ స్వామి బాలరాజ స్వామి సరిగా పడతలేడు. ఇగో ఈయన ఆంధ్ర స్వామి రమేషు, ఈయన మా మణికంఠుడు. కింద ప్లాట్ఫామ్ 2, 3 ఉన్నాయి, పైన ప్లాట్ఫామ్ నంబర్ 1 ఉంది. అండర్ గ్రౌండ్లో ఉన్నాయి.
మా స్వాములు అయితే అలసిపోయిన స్వాములు అయితే ఈయన రైల్వే స్టేషన్లో అయితే ఇలా కునుకైతే తీయడం జరిగింది. మేమైతే అలా బయటకు వెళ్ళి కాసేపు తిరిగి అయితే మళ్ళీ రావడం అయితే జరిగింది. ఇక్కడైతే ఎవరి వస్తువులకైతే వాళ్ళే బాధ్యులండి. మనం లాకర్స్ అయితే ఉంటాయి, లాకర్స్లో పెట్టాలనుకుంటే లాకర్స్లో పెట్టుకోవచ్చు. అలాగే మొబైల్ ఛార్జింగ్ ఏమి పెట్టుకున్నా కానీ ఎవరి వాళ్ళే పెట్టుకోవాలి. ఇలా రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చిన తర్వాత ముందైతే ఒక హోటల్ ఉంది.
ఆ డైరెక్ట్ చిక్బుల్లాపూర్ తీసుకెళ్తారు ఈషా ఫౌండేషన్. ఈషా ఫౌండేషన్ అంటారు. అయితే సో 1.5 అవర్లో తీసుకెళ్తారు. అయితే స్వామి ఏమన్నాడు అంటే బెటర్ నైట్
తీసినా మేము ఆల్రెడీ
ఈయన ఏంది ఎక్కడ పడితే అక్కడ స్థాపిస్తుండు గణేష్ స్వామి. ఏది పడితే ఆడ.
అయిపోయింది.
ఈ coimbatore Railway Station మేము వెళ్ళిన హోటల్లో అయితే ఫుడ్ అయితే బాగానే ఉందండి. ప్రైజెస్ అయితే వచ్చేసి మన హైదరాబాద్తో కంపేర్ చేసుకుంటే మాత్రం కొంచెం ఎక్స్ట్రానే ఉన్నాయి హోటల్లో. ఈ ఒక్కొక్క దానికి ఎంత ప్రైజ్ ఉంటుంది అనేది ఒక్కొక్కటిగా చెప్పకుండా అయితే ఈ మెనూనే వీడియో అయితే తీయడం జరిగింది. ఈ మెనూలో ఒక్కొక్క ఐటెంకి ఎంత కాస్ట్ ఉంటుంది అనేది అయితే వీడియో అయితే తీశాను. మనకు నార్మల్గా ఇక్కడైతే మనకి ఓన్లీ వెజ్ ఫుడ్డే అయితే అవైలబుల్గా ఉంటుంది, ఎందుకంటే అందరు స్వాములే కాబట్టి.
దోశనైతే నిలువులో పెట్టిండు, కోయంబత్తూరు దోశ. ఏ దోశను పడుకోబెట్టినావా?
మేమైతే రైల్వే స్టేషన్ నుండి ఒక 5-6 ప్లేసెస్ అయితే మేము చూపిస్తామని అయితే ఇలా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు లోకల్లో ఉండే వాళ్ళే మనకు చిన్న మినీ వ్యాన్ టైప్లో అయితే ఉంది. దాన్ని అయితే రెంట్కి అయితే తీసుకొని ఈ కోయంబత్తూర్ సరౌండింగ్లో ఉన్న టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే కవర్ చేయడం కోసం అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇలా కోయంబత్తూర్ సరౌండింగ్లో ఏమేం ప్లేసెస్ మేము కవర్ చేసాము అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ Coimbatore లోకల్ ట్రిప్కి కూడా ఛార్జ్ అయితే పెద్దగా అయితే ఏం కాదండి. మనిషికి 200 or 300 అయితే పడింది వెహికల్ మొత్తానికి.